అందరికీ నమస్కారం. ఐదుగురు డాక్టర్స్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మంది రీచ్ చేయడం వల్ల అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వైద్యులందరూ లక్నో నుంచి తిరిగి వస్తున్నారని బుధవారం తెల్లవారుజామున 3 గంటల సమయంలో వేగంగా వచ్చిన స్కార్పియో డివైడర్ను ఢీకొట్టి బోల్తా పడింది అని స్థానికులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే వెనుక నుంచి అతివేగంగా వచ్చిన ట్రక్కు ఢీకొట్టడంతో ప్రమాదం తీవ్రత మరింత పెరిగింది. ఈ ప్రమాదంలో అందరూ అక్కడికక్కడే మరణించారు. అయితే ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వైద్యులంతా సైఫాయి మెడికల్ యూనివర్సిటీలో పీజీ చదువుతున్న వారేనని చెబుతున్నారు. సమాచారం అందుకున్న వెంటనే యూనివర్సిటీ సిబ్బందితో పాటు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో కంట్రోల్ రూమ్కు ప్రమాదం జరిగినట్లు సమాచారం అందిందని పోలీసులు తెలిపారు. ఇదంతా కూడా ఉత్తరప్రదేశ్లోని కన్నౌజ్ సమీపంలో ఆగ్రా లక్నో ఎక్స్ప్రెస్ వేపై ఘోరంగా ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో సైఫాయి మెడికల్ యూనివర్సిటీకి చెందిన ఐదుగురు వైద్యులు మరణించారు. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా ఇప్పటివరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.